వసతి గృహ సముదాయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు రెడ్డి సంఘం అధ్యక్షులు నల్ల నారాయణ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గారు రామరెడ్డి గారు, సోదరులు వేదిక పైన ఉన్నటువంటి కంది శ్రీనివాసరెడ్డి గారు, సోదరులు డిసిసి బ్యాంక్ అధ్యక్షులు అడ్డి భోజారెడ్డి గారు, అట్లనే శ్రీకాంత్ గారు, మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయురాలు సుహాసిని రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆదిలాబాద్ మనీషా గారు, అట్లనే వేదిక పైనటువంటి పెద్దలు సోదరులు గోవర్ధన్ రెడ్డి గారు, కరాల శ్రీనివాస్ గారు, సయ్యద్ సాజుద్దీన్ గారు, కృష్ణారెడ్డి గారు, మరియు కంది లక్ష్మారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, లోక ప్రవీణ్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, మరి పెద్దలు ఇప్పుడే మన ఇంద్రకరణ్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిపోయినారు, వారికి కూడా ప్రత్యేక అభినందనలు. మరి వారు ఒక మాట చెప్పారు, బీజం నాటినం మొలకెత్తింది, మరి మొలక వృక్షంగా మారాలంటే పెద్దలందరూ చాలా సూచనలు చేశారు, అనేక మార్గాలు ఉన్నాయి. మరి ఈరోజు సంఘ భవనం ఏర్పాటు చేసుకోవడం, అది ముఖ్యంగా ఈరోజు ఆదిలాబాద్లోనే మొట్టమొదటి రెడ్డి సంఘానికి సంబంధించిన వసతి గృహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. మీరు మిగతా సమాజాలకు ఆదర్శం కావాలి. చాలామంది వసతి గృహాల కొరకు మనం పెడుతున్నాం, చెప్తున్నాం, చేస్తాం అనుకున్నాం, కానీ అది జరగలేదు. అది రెడ్డి సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సముదాయం ద్వారానే మిగతా సామాజిక వర్గాలకు కూడా మీరు మార్గదర్శకం అవుతారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సంఘాలు ఏర్పాటు చేసుకోవడం, సంఘాలకు మనం కృషి చేయడం, నిజంగా కూడా ఆ సంఘం యొక్క అభివృద్ధి కొరకే తప్ప వేరే సంఘాల అభివృద్ధిని ఆపటానికో వేరే సంఘాలను విమర్శించటానికో ఎక్కడ కూడా అది జరగద్దు అని చెప్పి అనేక సంఘ మీటింగ్లో మనం చెప్తాం. అందరూ చెప్పేది ఇక్కడ, ఎందుకంటే అంతా రెడ్డి పెద్దలు సోదరులు ఉన్నారు, నాకంతా మిత్రులు స్నేహితులు ఉన్నారు. ఎక్కడ పోయినా కూడా నాతో వాళ్ళు వచ్చినప్పుడు కూడా రాజకీయాల్లో కూడా రెడ్డి వర్గం మీద ఎంతైతే మాట్లాడతారో మిగతా వర్గాల విషయంలో మాట్లాడకపోయినా, కానీ రెడ్డిలు అంటే మరి ఇలా మనందరితోటి కలిసి ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులే. ఇలా రెడ్డి సమాజంలో కూడా చాలామంది పేదవాళ్ళు ఉంటారని చెప్పి నేను అనేక సందర్భంలో మీటింగ్లో కూడా, డైరెక్ట్ మీటింగ్లో కూడా చెప్పినాం, ఏ వర్గంలో ఏ కులంలో ఏ మతంలో కూడా అందరూ ధనవంతులు ఉండరు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, పూరెస్ట్ are poor families ఉంటాయి. అందుకొరకే నేను నల్ల నారాయణ గారితో, రామరెడ్డి గారితో వారి కార్యవర్గానికి కూడా సూచన ఏంటంటే, పేద పిల్లలకు మనం ఇప్పుడు కంది శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు విద్యతోటే మన రాత మారుతుంది తప్ప, ఈ సమాజం కూడా విద్యతోటే సమాజం బాగుపడదు తప్ప నువ్వు ఏం చేస్తా అంటే కూడా అది బాగుపడదు. ఎందరికి చేయగలుగుతాం, ఎందరికి ఆర్థిక సాయం చేయగలుగుతాం, ఎందరికి రాజకీయంగా పదవులు వస్తాయి, ఎందరికి ఉద్యోగాలు వస్తాయి అనేది కాదు. అందుకొరకే విద్య ద్వారానే మన రాత మారుతుంది. దాని కొరకే ఇలా ఇంత మంచి సముదాయం మరి ఇలా మనం నిర్మాణం చేసుకున్నాం. మా నల్ల నారాయణ గారి, రామరెడ్డి అన్న, మిగతా కార్యవర్గాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి నిజంగా కూడా ఇది నల్ల నారాయణ ఇల్లు, రామరెడ్డి అన్న ఇల్లు, వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఇల్లు అన్నట్టు అంత కష్టపడి ఈరోజు ఈ బిల్డింగ్ నిర్మాణం చేసిండ్రు. అందుకే నేను వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజులో మనిషి ఇప్పుడే చెప్పారు, మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది. కానీ వృక్షం ఎవరు పెట్టిందంటే మొక్కలు నాటేటప్పుడు పలానా అశోకుడు చెట్టు నాటాను అనేటటువంటి నానుడు ఉంది. గతంలో హరితహారం కార్యక్రమం తీసుకున్నాం. ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున హరితహార కార్యక్రమం తీసుకుంటే, ఇలా మేము ఎక్కడెక్కడో ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ జిల్లాకు పోయినప్పుడు, సార్ ఇగో మీరు పెట్టిన చెట్టు సార్ ఇంత పెద్దగా అయిందని చెప్పి నా పేరుతో సహా అక్కడ పెట్టి ఉన్నదంటే అందుకంటే ఇంకా సంతోషం ఏం కావాలి. అట్లనే ఈరోజు జోగు రామన్న గారి పీరియడ్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి రెడ్డి సంఘం నాయకులందరూ వచ్చి మాకు సార్ అన్ని సంఘాలకు ఇస్తున్నాం, మాకు కూడా కష్టం కావాలని చెప్పి వారు కోరడం, కోరిన వెంటనే నేను ఒక మాట చెప్పాను. నేను దీపాయగూడ నివాసిగా, నేను ఇలా ఆదిలాబాద్ నియోజకవర్గంలోనే రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ ఉన్నట్టు గ్రామంలో జన్మించిన, నేను అక్కడ యూనియన్ సర్పంచ్గా అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా కాబట్టి నాకు రెడ్డి సమాజానికి ఉన్నటువంటి మరి సంబంధం అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ ఎమ్మెల్యేగా మరి 15 సంవత్సరాలు పనిచేసిన ఆ రుణం తీసుకునే అవకాశం దొరికింది నాకు. రెడ్డి సామాజిక వర్గం కూడా నాకు సహకరించింది కాబట్టి ఆ సామాజిక వర్గానికి సేవ చేసే అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ ఎంత స్థలం ఉన్నా మీకు ఇప్పించి మరి భవన నిర్మాణానికి కూడా కోటి రూపాయలు నేను హామీ ఇచ్చిన, కానీ 75 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి నేను రాకముందే మా సోదరుడు మరి భోజిరెడ్డి గారు చెప్పి ఉన్నాడు. 75 లక్షల రూపాయలు ఆ రోజు ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మేము మీ అందరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా మీరు ఆదర్శమైతే ఇలా మిగతా సామాజిక వర్గాలు కూడా ముందుకు పోవటానికి పోటీతత్వం ఉండాలి. ఒక కుల సంఘం రెడ్డి సంఘం ఈ రకంగా జరుగుతుందంటే రేపు ఇంకో కుల సంఘంలో కూడా మిమ్మల్ని పోటీగా కావచ్చు, స్ఫూర్తిగా తీసుకోవచ్చు. ఏదైనా పోటీ తత్వంతో ఆ సంఘము రెడ్డి సంఘం ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, మిగతా సంఘాలు ఎందుకు జరగలేకపోతానేటటువంటి ఒక పోటీ తత్వం కూడా మీ ద్వారా పెరుగుతుంది. ఇది మరి పునాది వేసినాం కాబట్టి హాస్టల్ విషయంలో జరిగితే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అందరి కుల సంఘాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి, కానీ మళ్ళా సార్ మాకు హాస్టల్స్ కావాలంటే మరి అప్పుడు ఉన్నటువంటి ఆదిలాబాద్లో స్థలాలు చాలా ఎక్కువ ఉండే, ఇప్పుడు రోజు రోజుకు స్థలాలు తగ్గినాయి. కాబట్టి అందుకొరకే ఇలా చాలా డిమాండ్స్ పెరుగుతున్నాయి. మరి ప్రభుత్వం నుంచి కూడా మరి భూమి ఇవ్వాలంటే కూడా ప్రాసెస్ చాలా లాంగ్ ఉంటుంది. మనం ఆ ప్రాసెస్ తోటి పోలే, డైరెక్ట్గా మనం కలెక్టర్కి చెప్పినాం, కలెక్టర్ ద్వారా మరి ప్రొసీడింగ్ తీసుకున్నాం. ఈ రకంగా నిర్మాణం అన్ని సంఘాలు చేసుకున్నాం. ఆదిలాబాద్లో ఎన్నైతే కుల సంఘ నాయకులు వచ్చిండో ఒక మాదిగ సంక్షేమ సంఘం బిల్డింగ్ తప్ప నేను అన్ని కూడా భవనాలకు పెద్ద ఎత్తున ఇచ్చిన విషయాన్ని కూడా ఇలా బ్రాహ్మణ సమాజానికి ఇచ్చాను, వైశ్య సమాజానికి ఇచ్చాను. ఓసీలు అంటే మరి చాలా పేదవాళ్ళు ఉంటారు, వారే వైశ్య సమాజం నుంచి కూడా వాళ్ళకి చెప్పినాం, బ్రాహ్మణ సమాజానికి కూడా చెప్పినాం. అంటే ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కాదు, ఆ సమాజానికి ఒక నీడ ఉంటే, ఒక చెట్టు ఉంటే, ఒక వృక్షం ఉంటే దాని కింద ఎన్నో ఫలాలు మంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ రకంగా మనం ముందుకెళ్ళినాం. ఆ రోజు అవకాశం ఇచ్చిండ్రు. మనం 15 ఏళ్ళు మరి వరుసగా ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినాం. అవకాశం మీరు కల్పించిండ్రు. కల్పించినందుకు నేను తప్పకుండా రుణపడి ఉన్నా కాబట్టి రుణం తీసుకోవటానికి అది నా బాధ్యత, అది నా విధి. కాబట్టి మీరు ఓటేసి గెలిపించిన తర్వాత అన్ని కులాలకు అందరికి కూడా ఎమ్మెల్యేలే తప్ప ఒక కులానికి ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఒక కులానికి కాడనేది కాదు. అందుకొరకే ఈ రకంగా మరి ఇప్పుడే నేను ముదోల్ ఒక పెళ్లికి వెళ్ళి లేట్ అయినా చాలా మంది మా మిత్రులు చెప్తున్నారు, సార్ మీరే లేట్ అవుతున్నారు, మీ పేరు అందరూ అంటే పేరు లేనప్పుడు తీస్తేనే కరెక్ట్ ఉంటుంది తప్ప ఇప్పుడు జోగురామన్న పర్మనెంట్ గా 100 ఏళ్ళు బతికి ఉన్నాడు. జోగురామన్న చనిపోయిన తర్వాత కూడా ఈ రెడ్డి సంఘం మొదటి వరుస అయితే బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఉందో జోగురామన్న కట్టించని చెప్పి చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎన్ని రోజులు పదవి చేసామని కాదు, ఎన్ని రోజులు బతికినామని కాదు, బతికినన్ని రోజులలో రాజకీయంగా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి చేస్తే మంచి మిగులుతుంది, చెడు చేస్తే చెడు మిగులుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి మరొకసారి కూడా అందరికీ రెడ్డి బాంధవులందరికీ పేరు పేరున మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై రెడ్డి, జై రెడ్డి.